అస్సలాము అలైకుం guys, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కుడుములు అనమాట. అయితే ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి అలాగే నాలుగు యాలక్కాయలు తీసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే బెల్లం కూడా కరిగించుకొని పక్కన పెట్టుకొని ఇలా జాలించుకొని బియ్యం పిండిలో వేసుకోవాలి. బెల్లం నీళ్ళతో పాటు ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఇలాచి ఎండు కొబ్బరి పొడి, అది కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి టూ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో నెయ్యి అనేది మొత్తంగా ఆప్షనలే అండి, మేమైతే వేసుకున్నాము, మీ ఇష్టం, మీరు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ మా మమ్మీ చూపిస్తున్నట్లు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ షేప్స్ అయితే చేసుకోవాలి. నార్మల్ గా కుడుములు అంటే ఈ షేప్స్ లోనే ఉంటాయి మాకు తెలిసినంత వరకు. మీరు ఏ షేప్ కావాలంటే అది చేసుకోండి. తర్వాత దీనికైతే స్టీమ్ చేసుకోవాలి వీటిని. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్ లో కూడా ఈ కుడుములు నెయ్యి పూసేసుకొని పెట్టుకొని స్టీమ్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఇడ్లీ పాత్ర యూస్ చేస్తున్నాము. ఇక్కడ ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకుంటే బాగా కుక్ అయిపోతాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, లోపల కూడా పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయి ఉంటుంది. సేమ్ నేను చూపించినట్లే మెజర్మెంట్స్ ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతాయి కుడుములు. తొందరలో వినాయక చవితి పండగ కూడా ఉంది కదా, ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. అంతే, ఇంకా వీడియో లైక్ చేయండి. Bye, thank you.